తెలంగాణలో సరికొత్త రాజకీయాలు శ్రీకారం చుట్టబోతున్నారు. అసలు రేవంత్ వర్సెస్ కేటీఆర్గా సాగిపోతుంది. రేవంత్ వర్సెస్ కేటీఆర్ ఏంటి, అసలు ఎందుకు వీరికి గొడవ, వీరి మధ్యలో ఏం జరుగుతుంది అంటే ఒక పక్క చూసుకుంటే విమర్శలు, మరో పక్క చూసుకుంటే పరామర్శలు అవుతున్నాయి. తెలంగాణలో వాస్తవమే అనుకోవచ్చు, కానీ ఒక విధంగా చూసుకుంటే ఎవరైతే రేవంత్ రెడ్డి ఉన్నారో ఇటీవల ఇంతకుముందు చూసుకుంటే రెండు వేల పద్దెనిమిదిలో కొడంగల్లో ఓడిపోయారు. కొడంగల్లో ఓడిపోయిన తర్వాత పార్లమెంట్ ఎలక్షన్స్ ఆ టైంలో ఎక్కడైతే మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల్లో అప్పుడు పోరాడి అక్కడి నుంచి విజయం సాధించారు. అసలు పొ అసలు అసెంబ్లీకి పార్లమెంట్కి చాలా తేడాతో ఉండి కూడా ఆయన ఎంపీగా ఉండి కూడా ఒక గొంతెత్తి ప్రశ్నించే గొంతుకగా రేవంత్ రెడ్డి ఉండే. ఏదైతే ఐదు సంవత్సరాలు కావచ్చు, అంతకుముందు కూడా పదిహేను సంవత్సరాలు కూడా కావచ్చు, బాగానే ఒక ఇరవై ఏళ్ళ వరకు కూడా గట్టి గొంతుకగానే ఏర్పడిండు ఎవరు, రేవంత్ రెడ్డి. మరి అట్లాంటప్పుడు ఇప్పుడు రేవంత్ వర్సెస్ ఎవరైతే కేటీఆర్ ఉన్నారో వీరిద్దరి మధ్య ఒక పోరైతే సాగుతుంది తెలంగాణలో. ఒకప్పుడు జరుగుతుండే, ఎప్పుడు అంటే ఇట్లాంటి గొడవలు ఇట్లాంటి పంచాయతీలు ఎప్పుడు ఉంటుండంటే ఒకప్పుడు జరుగుతుండే. అప్పుడు ఏం జరుగుతుండే అంటే ఎవరైతే అధికారంలో ఉన్న వాళ్ళు ప్రతిపక్షాల్లో ఉన్న వాళ్ళు కూడా ఇద్దరికి కూడా ఒక సరి సమానత ఉండేది. ఏ విధంగా సరి సమానత ఉండేదంటే అధికారంలో ఉన్న వాళ్ళు ఎంతైతే అధికారంలో ఉండి ఆ యొక్క హోదాను అనుభవిస్తారో అదే విధంగా ప్రతిపక్షంలో ఉన్న వారికి కూడా అదే పేరు అదే హోదా ఉండేది. కాకపోతే ఏంటంటే అధికారంలో ఉన్న వాళ్ళు పెన్ను రాస్తే ఒక సంతకం చేస్తే చలాయించేది, మరి అధికారంలో లేని వాళ్ళు సంతకం చేస్తే చలాయించేది కాకపోయేది. అంతే. ఎక్కడైతే రోడ్లు వేసినా ఎక్కడైతే ఏదైనా పనులు చేసినా కానీ అధికారంలో ఉన్న వాళ్ళు చేస్తే ప్రతిపక్షాలు వెళ్ళి ఇలా ఎందుకు చేస్తున్నారు ఇలా అని ఆపడానికి వీలు లేకుండా ఓన్లీ ఏదైతే నార్మల్గా ఇలా చేస్తున్నారా ఇలా అని చెప్పి చూడ్డానికైతే ప్రతిపక్షంలో వాళ్ళకి వీలుంటుండే. అరే అది ఎప్పుడు జరిగింది అంటే చంద్రబాబు వైఎస్ఆర్ హయాంలో ఉన్నప్పుడు. వీరు ప్రతిపక్షంలో అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఎలాంటి గొడవలు లేకుండా అంటే యథావిధిగా నువ్వెంత చేస్తావు నేను కూడా చూస్తా, నేనెంత చేస్తా నువ్వెంత చూస్తావు అని ఒక సామాన్య పోరు అనేది జరుగుతుండే. అది ఇప్పుడు మళ్ళీ కంటిన్యూగా చూస్తున్నాం. ఇంతవరకు కూడా రెండు వేల ఇరవై మూడు వరకు కూడా ఇలాంటి పోరు ఇలాంటి ఏదైతే అసెంబ్లీలో వార్ అనేది లేకుండే ఇప్పుడు అసెంబ్లీలో వార్ మొదటగా స్టార్ట్ అయింది అనుకోవచ్చు. ఎవరు, రేవంత్ వర్సెస్ కేటీఆర్. ఒకవైపు చూస్తే కేటీఆర్ ఏం చేస్తున్నాడంటే సూటిపోటి ఎన్కౌంటర్లు అయితే వేస్తూనే ఉన్నాడు. మరి ఒకవైపు చూస్తే రేవంత్ రెడ్డి అయితే డైరెక్ట్గా వాళ్ళ కేసీఆర్ కేసీఆర్ ఎన్ని సూటిపోట్లు మాటలని ఎన్ని అధికార పార్టీలో ఉన్నప్పుడు ఎన్ని ఎంతొర్లి ఎంత రేవంత్ రెడ్డిని తిట్టినా కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి అధికార పార్టీలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ కోసం ఇవన్నీ మానేసి ఎన్ని ఉన్నా కానీ ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఎన్ని మాటలు పడ్డా కానీ డైరెక్ట్ పోయి పలకరించిండు.
ఎవరు? రేవంత్ రెడ్డి కే కేసీఆర్ని వెళ్ళి. అయినా కేసీఆర్ని రేవంత్ రెడ్డి వెళ్ళి పరామర్శిస్తుంటే ఇక్కడ కేటీఆర్ ఏమో విమర్శలు చేస్తూనే ఉన్నాడు. ఇట్లా సాగుతుంది ఈ అసెంబ్లీ పోరు. ఇద్దరు కూడా ఒక అసెంబ్లీలో ఎమ్మెల్యేలుగా గెలిచి ఒకరు ముఖ్యమంత్రి స్థాయికి, ఇంకొకరు ప్రతిపక్ష స్థాయిలో ఉన్నారు ఇప్పుడు ఇద్దరు కూడా. మరి వీరిద్దరు పొత్తు ఎట్లుంటుంది, వీరిద్దరు పోరు ఎట్లుంటుంది అనేది కూడా చూడాలి. పొత్తు ఎందుకన్నా అంటే మరి పోరులో ఉండి ఇట్లాగే సాగుతారా, లేకపోతే కలిసిమెలిసి పని చేసుకుందామని వీళ్ళ పొత్తులో ఉండి అంటే మీరు ఏం చేసినా మనం మంచిగా చేద్దాం అనే విధంగా మాట్లాడి ముందుకు పోతారా అనేది కూడా చూడాలి కదా. అందుకోసం పొత్తు అన్నారు. మరి ఇంకొకటి చూసుకుంటే ఎవరి పార్టీకి వారే హీరోలు అయినరు. ప్రశ్నించే గొంతుకు అధికారంలో కూర్చున్నది కానీ కౌంటర్లు వేసే కేటీఆర్ ప్రశ్నించే ప్రతిపక్షంగా మారిండు. మరి ఎట్లా నిలదీస్తాడు? కౌంటర్కి ఎన్కౌంటర్ వేస్తాడా? ఓన్లీ కౌంటర్గానే మిగిలిపోతాడా? ఎవరు? కేటీఆర్ సార్. మరి కేటీఆర్ సార్ అయితే ఇప్పుడు ఎన్కౌంటర్లు వేస్తాడా, కౌంటర్లు చేస్తాడా పక్కకు పెడితే, మరి ఒక మాట అయితే మాట్లాడుతున్నాడు. ఏం మాట? ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్న ఇన్ని రోజులు ప్రతిపక్షంలో ఉన్నా కానీ ఎన్ని సూటిపోటి మాటలు పడ్డా కానీ పోయి ఏదైతే సంతోషంగానే వెళ్ళి పలకరించి, ఎవరైతే మాజీ మంత్రి మాజీ ముఖ్యమంత్రి ఉన్నారో వెళ్ళి బాగానే పలకరించిండు, పరామర్శించి వచ్చిండు. పరామర్శిస్తున్నప్పుడు కూడా ఈయన పోయి సూటిపోట్లు మాట్లాడి ఏదైతే మళ్ళీ విమర్శలు చేస్తున్నాడు కేటీఆర్. మరి ఈ విమర్శల వరకే ఆగుతుందా వీళ్ళది, లేకపోతే విమర్శలు పక్కకు పెట్టి ఏదైతే పనులు చేస్తారా? మరి పనులకు పరిమితం కాకుండా విమర్శలకే పరిమితం అవుతారా? అంటే ఒకరేమో ఇన్ని రోజులు కూడా ప్రతిపక్షంలో ఉండి ముందుకు వచ్చిర్రు, ఇంకొకరేమో అధికారంలో ఉండి ముందుకొచ్చిర్రు. అంటే వీళ్ళు పనులు చేయడానికి వీళ్ళు మాట్లాడుతుర్రా, లేకపోతే ఓన్లీ మాటలకు అరసుడికే మాత్రం మాట్లాడుతుర్రా అర్థం కావట్లేదు అసలు. కానీ వీళ్ళకంటే ఒక ఫ్యాన్ పేజ్ అనేది క్రియేట్ చేసుకున్నారు, జనాలు కూడా ఎదురు చూస్తున్నారు. అంటే అసెంబ్లీ ఎన్నికలు ఏ విధంగా సాగుతాయి, అసెంబ్లీ ఎన్నికలు ఏ విధంగా సాగుతాయి, ఎలా ఉండబోతుంది అసెంబ్లీ, ఈ రోజు స్టార్ట్ అవుతుంది కదా, అసెంబ్లీలో ఏ విధంగా పోరుంటది, ఒకరికొకరు ప్రతిపక్షాలు విప ప్రతిపక్షాలు అధికార పక్షం వాళ్ళు కొట్లాడతారా, లేకపోతే మామూలుగా వెళ్ళిపోతారా? ఒక కొత్త పుంతగా ఎదుర్కొంది ఇప్పుడు ఈ యొక్క ఎన్నికలు కూడా, ఎన్నికల తర్వాత రిజల్ట్ కూడా. అయితే గిసొంకల మరి రేవంత్ దూకుడు అవుతున్నది, మరి గటొంకల చూసుకుంటే రాముడు ఆగడు అన్నట్లుగానే సాగుతున్నది కదా. మరి రాముడు ఏ కోణంలో రామబాణాలు సంధిస్తాడు, లేకపోతే అసెంబ్లీ ఎలా జరుగుతుందో చేస్తాడన్నది ఇప్పుడు అసెంబ్లీ కూడా ఎలా జరుగుతుందో చూస్తా అన్నాడు కదా. మరి అంటే స్కెచ్లు ఏమైనా వేస్తాడు అనుకోవచ్చా, మరి లేకపోతే చెక్ ఏమైనా పెడతాడా? అంటే రాముడు అన్నాడు, ఎవరా రామన్న అంటే కేటీఆర్ అన్న. మరి కేటీఆర్ అన్న ఏమన్నాడు, నువ్వు అసెంబ్లీ ఎట్లా చేస్తావు నేను కూడా చూస్తా అన్నాడు. అసెంబ్లీ ఎట్లా జరుగుతుందో అన్నది కూడా నేను చూస్తా అన్నాడు. అసెంబ్లీ ఎట్లా జరుగుతుందో అనేది చూస్తా అన్నదానికి ఒకవైపు ఏమో పాజిటివ్ వస్తుంది, ఒకవైపు నెగిటివ్ వస్తుంది.
అసెంబ్లీ నువ్వు ఎట్లా చేస్తావో నేను కూడా చూస్తా, ఏ విధంగా చేస్తావో నేను కూడా చూస్తా అని అనడానికి అదొక విధంగా పాజిటివ్గా బాగుంటుంది. ఏ విధంగా చేస్తావో, ఇంతకుముందు ప్రతిపక్షంలో ఉంటివి, మాట్లాడడానికి నువ్వు గొంతుక ప్రశ్నించే గొంతుకవైనావు, మరి ఏ విధంగా ఇప్పుడు సాగుతుందో ఒకసారి చూద్దాం. మేము కూడా ఎమ్మెల్యేలమే కదా, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం, మీరు అధికారంలో ఉన్నారు, మేము ప్రతిపక్షంలో ఉన్నాం, ఎమ్మెల్యేలం కూడా ఉన్నాం కదా, మేము కూడా చూస్తాము అని చెప్పేసే విధంగా ఒక వైపు వేసిండు అనుకోవచ్చు. ఎవరు? కేటీఆర్ అన్న. మరి ఇంకో వైపు చూసుకుంటే నెగిటివ్ కోణంలో చూస్తే గట్టి బాణం రామబాణం వదిలినట్టు వదిలినట్టు అనిపిస్తుంది నాకైతే. ఆ రామబాణం ఏంటంటే మొత్తానికి నువ్వు అసెంబ్లీ ఎట్లా నడిపిస్తావు నేను కూడా చూస్తా రేవంత్ రెడ్డి అన్నట్టుగా ఉన్నది. ఒక ఢీ కొట్టి ఒక రైట్ వేలో ఒక బాణాన్ని ఇడిచినట్టుగా ఉన్నది. అంటే ఈ కోణం, ఈ మాట ఏ కోణంలో తీసుకోవాలో అర్థం కావట్లేదు. మరి ప్రజలకు కూడా ఏం అర్థమవుతున్నదో, ఏ కోణంలో తీసుకుంటున్నారో ప్రజలందరూ కూడా. అయితే ఏదైతే అసెంబ్లీ ఎట్లా నడిపిస్తావో నేను కూడా చూస్తా, అసెంబ్లీ ఎట్లా జరుగుతుందో నేను కూడా చూస్తా అని ఎవరైతే కేటీఆర్ అన్నారు. కానీ మరి అది నెగిటివ్ కోణంలో చూస్తే మరి ఎన్ని నెలలు నువ్వు అసెంబ్లీలో కూర్చుంటావు, ఎన్ని నెలలు నువ్వు రేవంత్ రెడ్డి గారు, ఎన్ని నెలలు మీరు ఆ యొక్క పదవిలో కూర్చుంటారు, ముఖ్యమంత్రి పదవిలో మీరు ఎన్ని నెలలు అట్లా కూర్చొని ఏ విధంగా డెవలప్మెంట్ చూస్తారో చేస్తారో నేను కూడా చూస్తా, మరి సవాల్ వేస్తున్నా నీకు మూడు నెలల్లో కూడా నేను గద్దె తీస్తా అనే విధంగా కూడా తీసుకోవచ్చు. ఇట్లా కూడా అనుకోవచ్చు. ప్రజల మైండ్ సెట్ ఇంకో విధంగా కూడా ఉంటుంది, ఎన్నో విధాలుగా ఉంటుంది. నేను ఇంకా రెండే విధాలుగా చెప్పిన. అట్లా మరి మరి పదేండ్ల రాజకీయం ప్రశ్నిస్తాడా? మరి పదేళ్ళు అనుభవంలో ఉండి ఇప్పుడు ప్రశ్నలకే పరిమితం అవుతాడా, లేక పదేళ్లలాగా డ్రామా కంటిన్యూ చేస్తాడా, ప్రజల పక్షాన నిలుస్తాడా, లేదా ఇరవై ఏళ్ల ప్రతిపక్షం అనే రేవంత్ అధికారాన్ని సద్వినియోగం ఎట్టా చేసుకుంటాడు? ఇది రెండిట్లో చూడాల్సి వస్తుంది. అంటే రెండు కోణాలు ఏంటంటే మరి రేవంత్ రెడ్డి ఇరవై ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్నా అంటాడు. మరి రేవంత్ రెడ్డి ఇరవై ఏళ్ళు ప్రతిపక్షంలో ఉండి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత చక్కగా సద్వినియోగం చేసుకుంటాడా లేదా అనేటట్టుగానే కనిపిస్తుంది. ఎట్లా కనిపిస్తుంది అంటే ఒకవైపు అయితే దూకుడుగానే తీసుకుపోతున్నాడు. ఏం చేస్తున్నాడు? మొదటి రోజే సంతకాలు పెట్టి ఒకరికి ఉద్యోగం, వికలాంగులకు ఉద్యోగం అని చెప్పేసి వికలాంగులకు ఉద్యోగం ఇచ్చిండు. అట్లానే రెండు ఫల్ రెండు పథకాలకు కూడా సైన్ పెట్టేసి రెండు మూడు రోజుల్లో ఇది అమలు చేస్తా అని చెప్పేసి రెండో రోజు మూడో రోజే అమలు చేసేసిండు. ఏదైతే రెండు పథకాలు అన్నాడో ఆ రెండు పథకాలు కూడా వేసేసిండు. ఏవి ఆ రెండు పథకాలు ఏదంటే ఆరోగ్యశ్రీ పది లక్షల చేస్తా అని చెప్పేసి అది కూడా ఆ రెండు రోజుల్లోనే అమలు చేసిండు. దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే మరి బస్సులు కూడా ఫ్రీగా చేస్తా అని చెప్పేసి శనివారం నుంచి కూడా అది బస్సులు కూడా ఫ్రీ చేసిండు మహిళలకి. మరి ఈ రెండు పథకాలు కూడా వేసిండు. దాంతోపాటు ఒక ఎవరైతే వికలాంగురాలు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయికి కూడా జాబ్ ఇచ్చిర్రు. అంటే కొత్త పుంతలు, అంటే కొత్త విధంగానే ఉంది, ఇదేదో ఈ పాలన కొత్తగానే ఉంది కదా అనే ఆలోచన అయితే ప్రజలకైతే ప్రతి ఒక్కరికి కూడా తడుతున్నది. అటు ఎవరి పార్టీలో ఉన్నా కానీ అబ్బా కొత్తగానే చేస్తున్నాడు కదా, ఇలాంటి సీఎం రావాలి కదా మాకు అనే విధంగానే కనిపిస్తున్నది. ఎవరైతే రేవంత్ రెడ్డి చేసే ఈ పది రోజులు పది రోజులు కూడా కాలే, ఈ పది రోజులు ఈ పది రోజుల్లో జరిగిన పాలన కావచ్చు, ఈ పది రోజుల్లో తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, కొత్తగానే ఉన్నాయి ప్రతి ఒక్కటి కూడా.
కానీ అన్ని విధాలుగా చేస్తాడేమో అనిపిస్తూనే ఉంది. కానీ వీళ్ళైతే ఒక లెక్కనే వేస్తారు ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు. అదే ఇన్నేళ్ళు పదేళ్ళు మరి రాజకీయంలో ప్రశ్నిస్తాడా అనేటట్టు తీసుకున్నాం కదా. మరి ఎవరైతే పదేళ్ల బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు కదా అధికారంలో, వాళ్ళ గురించి చెప్తా. మరి పదేళ్ల రాజకీయం ప్రశ్నిస్తాడా? పదేళ్ల రాజకీయంలో ఉండి మరి ఇప్పుడు ప్రశ్నిస్తాడా మరి? లేకపోతే పదేళ్ల అనుభవంలో ఉండి ఇప్పుడు ప్రశ్నలకే పరిమితం అవుతాడో కూడా తెలియదు. లేక పదేళ్లలాగా డ్రామా కంటిన్యూ చేస్తాడా, ప్రజల పక్షాన నిలుస్తాడా కూడా తెలియదు. మరి గట్లనే ఉంది ఈ కేటీఆర్ రామారావు గారిది, కల్వకుంట్ల తారక రామారావు గారిది గట్లనే ఉన్నది పరిస్థితి ఇప్పుడైతే. మరి ప్రజల పక్షాన నిలుస్తాడో తెలుస్తలేదు, లేకపోతే ఆ డ్రామా కంటిన్యూ చేసుకుంటే అట్లా డ్రామా రావుగానే ఉంటే ఉంటాడో తెలుస్తలేదు. మరి ఎందుకంటే డ్రామారావు అంటున్నా అంటే మరి ఇక్కడ రేవంత్ రెడ్డి గట్లనే అంటాడు కదా డ్రామారావు అని, గట్ల మరి గట్లనే ఉన్నది పంచాయతీ చూసుకుంటే. మరి ఇంకా పదేండ్లు అనుభవం ఉన్న రాజకీయం ఏదైతే అధికారంలో ఉన్న రాజకీయాన్ని తీసుకొని ఇక్కడ ప్రశ్నిస్తాడా, ఆ ప్రశ్నించే గొంతుకగానే ఉంటాడా, లేకపోతే లేకపోతే ప్రశ్నించే గొంతుకలా అయ్యి ఏదైతే అభివృద్ధికి ప్రజల పక్షాన ఉండి అభివృద్ధి చేస్తాడా అనేది కూడా అస్సలు అర్థమైతలేదు. అంటే మరి ఏ విధంగా తీసుకోవచ్చు ఈ ఈ యొక్క కేటీఆర్ మాటల్ని అంటే ఇన్ని విధాలుగా కూడా తీసుకోవచ్చు. అసలు జరిగినంత వరకు ఒక మూడు నెలల వరకు ఏమంటున్నాడు, మూడు నెలల వరకు అసెంబ్లీ ఎట్లా రన్ చేస్తావు నేను చూస్తా అంటే, ఇప్పుడు అసెంబ్లీ ఎట్లా రన్ చేస్తావు నేను కూడా చూస్తా, మూడు నెలల్లో కూడా మేము మిమ్మల్ని గద్దె దించి మేము ఎక్కేటట్లే మేము ఎక్కుతాం అనేటట్టే ఉన్నది ఇన్న మాటలు, కేటీఆర్ మాటలు, కేసీఆర్ మాటలు. మరి ఇట్లాంటి మాటల్ని మనం ఎట్లా తీసుకోవాలి ప్రజలారా అంటే మరి ఒకటే మాట, అది జరిగినంత వరకు ఏదైతే గద్దె దించాలి, ఈ పాలన బాగాలేదని చెప్పేసి గద్దె దించేసిర్రు. ఇప్పుడు జరిగేది ఎంతవరకు జరుగుతుంది, ఎలాగో గద్దె దించి ఇంకొకరిని గద్దె ఎక్కించిర్రు, ఎక్కించిన తర్వాత ఇంకొకరికి అవకాశం ఇద్దామని ఇచ్చేసిర్రు. ఈ ఇచ్చేసిన తర్వాత ఎట్లా జరుగుతుందా అని చెప్పేసి చేసింది చూసుకుంటూ పోవాలి కానీ పది రోజుల్లోనే ఏం జరగలేదని చెప్పేసి ఉల్టా ఉల్టా మాట్లాడడం సరికాదు. అది వాస్తవం చెప్పాలంటే. ఒక పది రోజులు కూడా కాలేదు కదా, వాళ్ళు ఏమంటున్నారు మూడు నెలలు టైం ఇచ్చిన మరి వంద రోజుల్లో అన్ని పథకాలు ఆరు పథకాలు కూడా మేము నెరవేరుస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు వంద రోజుల్లో. ఆ మాట కూడా వినాలి కదా, ఆ మాట కూడా చూడాలి కదా. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ఒక కోపం తప్పితే ఇంకేం లేదు కేటీఆర్ గారికి. పొద్దున కూడా సీతక్క కూడా అన్నది, మరి ఈ మాట కూడా అన్నది, ప్రతిపక్షంలో ఉన్న కేటీఆర్ గారికి అధికారంలో లేమని ఒక మండిపాడు తప్పితే మిగతాది ఏమీ లేదు అనే విధంగానే కనిపిస్తున్నది. కొన్ని రోజులు ఆగండి, వంద రోజులు అన్నారు కదా, వంద రోజులు ఆగండి, వంద రోజులు టైం ఇవ్వండి. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వంకి వంద రోజులు టైం ఇస్తే ఏ విధంగా దూసుకపోతారు, ఎట్లా దూసుకపోతారు అనేది కూడా పనులు చేస్తున్నారా చేయలేరా అనేది అప్పుడు ప్రతిపక్షంలో ఉండి నువ్వు ఏదైతే రేవంత్ రెడ్డి అధికారంలో ఉన్నాడో రేవంత్ రెడ్డిని నువ్వు ప్రశ్నించే గొంతుగా మారు, అప్పుడు ప్రజలు నీకు కూడా సపోర్ట్ చేస్తారయ్యా కేటీఆర్. నేను చెప్తున్నా ఒక మాట. మరి ఇప్పుడు మాటల యుద్ధమైనా పనులు ఏమైనా అవుతాయా అంటే మరి పనులు చేసేటోనికి కూడా ఒక మాటల యుద్ధాన్ని బాణం వదిలేసి మరి ఆపేస్తున్నట్టుగా కనిపిస్తున్నది. మరి ఇప్పుడు పనులు ఎవరైతే చేస్తున్నారో చేద్దాం, వారం రోజులకు పనులు ఉన్నాయి. మరి ఏదైతే కేటీఆర్ గారు నేను ఒక మాట చెప్తా, ఏదైతే నువ్వు పదేళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కదా నువ్వు ఎన్నిసార్లు గ్యారంటీలు ఇచ్చినావు, ఎన్నిసార్లు నువ్వు పెట్టినావు, మేనిఫెస్టోలో పెట్టినావు కదా, నేను అది చేస్తాను నేను ఇది చేస్తాను అని చెప్పేసి ఆ పదేళ్ళల్లో రెండు సార్లు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఏం చేసినావు అని నేను అడుగుతున్నా. నువ్వు పనులు చేసే విధంగానే ఇప్పుడు పనులు చేసే వాళ్ళని ఆపుతున్నావు. అంటే చేసే వాళ్ళని నువ్వు ఆపే ఎందుకు నీకు ఆపుతున్నావు? ప్రజల్లో నీవు మంచి పేరు మళ్ళీ తెచ్చుకోవాలనా? ప్రజల్లో నువ్వేం చేయలేవు కాబట్టి రెండు సార్లు రెండు విడతల నువ్వు ఆల్రెడీ ఎమ్మెల్యే అయినవు, నువ్వు మంత్రి అయినవు, మీ నాయన సీఎం అయిండు, ఒక గద్దె మీద కూర్చొని పదేళ్ళు ఏలిర్రు. పదేళ్లలో రెండు సార్లు పెట్టిన మీరు ఏవైతే మీరు ఏవైతే మేనిఫెస్టోలో పెట్టిన ఆ మాటలు ఉన్నాయో, ఆ ముచ్చట్లు ఏవైతే ఉన్నాయో ఆ ముచ్చట్లుగానే మిగిలిపోయినాయి. ఆ ముచ్చట్లుగానే మిగిలిపోయినాయి, ఇడిచిపెట్టుండ్రు. రెండు సార్లు గెలిచిర్రు, రెండు సార్లు గద్దెన ఊరేగిర్రు, ఇడిచిపెట్టుర్రు. పనులు ఏమైనా చేసిర్రా అంటే పనులే కాకపాయే. సరే ఇప్పుడు గప్పాలు కొడతావా లేకపోతే పనులు ఏమైనా చేపిస్తావా అంటే ఇప్పుడు గప్పాలకే పరిమితం అవుతుంది. పది రోజులు అవుతుంది. వాళ్ళు ఆరు గ్యారంటీలు ఏమైతే ముచ్చట ఉంది, మరి ఆ ముచ్చట అయితే వంద రోజుల్లో చేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పిర్రు. మరి ఆ వంద రోజుల్లో చేస్తామని చెప్పినప్పుడు నీకెందుకయ్యా అంత తొందరగా, నీకెందుకు అంత తొందర? మరి నువ్వు ఏదైతే వీళ్ళు పదిహేను వేలు మీరు వీళ్ళు వీళ్ళు అన్నారు, ఇప్పుడు ఎవరైతే కాంగ్రెస్ వాళ్ళు అన్నారో పదిహేను వేలు అన్నారు. ఒక ఆరు గ్యారంటీల్లో తీసుకుందాం మనం, ముచ్చట తీసుకుందాం. మరి ఆరు గ్యారంటీల్లో చూస్తే ఒక గ్యారంటీ ఏమున్నది? రైతు బంద్ ఏదైతే ఉందో పదహారు వేలు ఇస్తామని చెప్పేసి కేసీఆర్ గారి మేనిఫెస్టోలో పెట్టిర్రు. మరి పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు పెట్టిర్రు. ఒక వెయ్యి పెంచి నువ్వు అన్నావు కదా, మరి బడ్జెట్ ఆలోచించకుండానే కేటీఆర్ రేవంత్ రెడ్డి ఇన్నిగానం ముచ్చట్లు పెట్టిండా, ఇన్నిగానం గ్యారెంటీలు ఇస్తా అని చెప్పేసి అన్నాడా అని అంటున్నావు కదా కేటీఆర్ గారు. నేను ఒక మాట అడుగుతా, బడ్జెట్ ఇంతగానం ఉన్నప్పుడే నువ్వు ఒక వెయ్యి పెంచి, బడ్జెట్ ఇట్లున్నది కరెక్టే, నువ్వు అధికారంలో ఉన్నావు, ఒక వెయ్యి పెంచి ఎక్కువగా పెంచి నువ్వు ఏవైతే మరి ఇప్పుడు రైతులకి రైతు బంధు ఉందో దానికి వెయ్యి రూపాయలు పెంచుతీవి, పదహారు వేలు చేసినావు. మరి ఏదైతే పదహారు వేలు చేసి నువ్వు బడ్జెట్ ఇట్లుండగా నువ్వెట్లు ఇస్తుంటివి మరి గ్యారంటీలు, నువ్వెట్లా ప్రజలకు అమలు చేస్తుంటివి? అది నీకు అర్థమైతలేదా? ఒక్కసారి మీరు చెప్పింది మీరు నెత్తికెక్కించుకొని మీరు ఆలోచించుకున్న తర్వాత అధికారంలో ఉన్న వాళ్ళకి మాట్లాడండి. మీరు ప్రతిపక్షంలో ఉన్నారు కదా అని చెప్పి ఏది పడితే అది వాగితే అది కరెక్టే కాదు కే కేటీఆర్ గారికి నేను చెప్తున్నా. మరి మరి ఆరు గ్యారంటీల ముచ్చటైతే ఉన్నది కదా ఒకటి, మరి ఆ ముచ్చట పార్లమెంటు వరకేనా? అంటే పార్లమెంటు వరకన్నా తీసుకెళ్ళనిస్తారా వీళ్ళు కేటీఆర్? మరి ఎందుకంటే కేటీఆర్ వర్సెస్ రేవంత్ అనే ఒక వార్ అనేది జరుగుతున్నది. మరి మొన్నటి వరకు కూడా ఆ వార్ వన్ సైడ్ అయిన అసెంబ్లీ ఇప్పుడు ప్రతిపక్షం గట్టిగా ఉన్నది కదా. ఏదైతే అసెంబ్లీలో ఇప్పుడు ప్రతిపక్షం కూడా ఇప్పుడు మొన్నటి వరకు కేసీఆర్ ఉండే అది వన్ సైడ్ అయిపోయింది. మరి ఇప్పుడు ఎందుకు వన్ సైడ్ అయిపోయిందంటే రేవంత్ రెడ్డి కూడా ఎంపీగా ఉండి పార్లమెంట్లో ఉండే కదా, మరి అట్లా కూడా అది వన్ సైడ్ అయిపోయింది. ప్రశ్నించే గొంతుక కూడా లేకుండా వాయ్. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ప్రశ్నించే ఇన్ని రోజులు ఏదైతే ప్రశ్నించిన గొంతుకుందో రేవంత్ రెడ్డి ఇప్పుడు అధికారంలో ఉన్నాడు. మరి రేవంత్ రెడ్డి ఎట్లా ఎదుర్కొంటాడు ఈ యొక్క ప్రతిపక్షాల మాటల్ని?
ఎవరైతే ఇప్పుడు కేటీఆర్ ఉన్నాడో మరి ఆ కేటీఆర్ ప్రతిపక్షంలో ఉండి మాట్లాడే మాటల్ని ఎట్లా ఎదుర్కొంటాడు అనేది కూడా చూడాల్సి ఉంటుంది. మరి ప్రజలకు ఏదైతే ప్రశ్నలకు కూడా తగ్గట్టు కౌంటర్ వరకే పరిమితం అవుతాడా లేక కౌంటర్కి ఎన్కౌంటర్లా పనిచేస్తాడా రేవంత్ రెడ్డి అనేది కూడా చూడాల్సి ఉన్నది. మరి దూకుడు పెంచి రివ్యూల మీద రివ్యూలు చేస్తున్న రేవంత్ రెడ్డి అయితే ఇప్పుడు తప్పులు సరిదిద్ది అభివృద్ధి దిశకు పోతాడా లేకపోతే ప్రతిపక్షాల మీదే బాణాలు వదులుతాడా కూడా తెలియదు. అది తెలియకుండానే అవుతున్నా అసలుకి. ఎందుకు ఇట్లా తెలియలేదంటే మరి ఇన్ని రోజులు కూడా అసలు బాణాలు వదిలిండు. ఇన్ని రోజులు కూడా ఎవరైతే ప్రతిపక్షంలో అధికారంలో ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ అధికారంలో మాట్లాడి వాళ్ళకి ఎదురెదురుగా మాట్లాడి ప్రశ్నించే గొంతుకయ్యి మొత్తం బాణాలు అయితే వదిలిండు. బాణాలు వదిలిండు కరెక్టే. మరి ఇప్పుడు అదే విధంగా ఆ ప్రశ్నించే గొంతుకు ఏదైతే ఉందో వాళ్ళ మాటలు పట్టించుకొని వాళ్ళ మాటలు పట్టించుకొని నేనేం తప్పు చేస్తున్నానా, తప్పు చేస్తే నేను సరిదిద్దుకుంటా, ఇంతవరకు చేసినది ఏదైతే తప్పు ఉందో ఏదైతే మాట్లాడిన మాటలు ఉన్నాయో అవి విధంగా తప్పు చేసినట్టుగా తెలుసుకొని అదే విధంగా పోతాడా లేకపోతే తెలుసుకోకుండానే మంచిగా బాణాలు వదులుకుంటా పోతాడా లేకపోతే మంచిగా మాట్లాడి ప్ర ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి మంచిగా మాట్లాడి అదే విధంగా విమర్శలు ఇవ్వకుండా తీసు విమర్శలు తీసుకోకుండా మంచి మాటల విధంగా మంచి పని చేసే విధంగా ముందుకు పోయి ప్రజలకి మంచి చేసుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉండి ఇదే విధంగా ఇప్పుడు ఏదైతే పది రోజులు అందుబాటులో ఉన్నారో అదే విధంగా అభివృద్ధిలో ఉండి అందుబాటులో ఉండి అభివృద్ధి పదంలో తీసుకెళ్తాడా లేకపోతే బాణాలే వదిలి కేటీఆర్కి సవాల్గా నిలుస్తాడా కూడా రేవంత్ రెడ్డి గారిని చూడాల్సి ఉంటుంది. మరి పది రోజులైతే అయ్యింది. ఇప్పుడు వచ్చినంత విధంగా చూసుకుంటే కొద్దిగైనా ఇంప్రూవ్మెంట్గా కనిపిస్తుంది. ఏం ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది అని అదొకటి చూసుకుంటే కనుక తెలంగాణ ప్రజలకు కూడా ఏదైతే రెండు ఉన్నాయో పథకాలు, రెండు పథకాలు చేసేసిర్రు. మిగతాది కూడా ఎవరైతే ఉన్నారో ఏదైతే మరి గతంలో అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా శ్వేతపత్రాలు కూడా విడుదల చేస్తున్నారు కదా. ఇది కూడా ఒక కొత్త పుంతనే కదా. మరి ఇంతవరకు ప్రజల గోసనే వినలేదు ఏ నాయకుడు కూడా, ప్రజల గోసనే వినలేదు ఇంతవరకు. ప్రజల గోస వినని నాయకుడు ఇప్పుడు ప్రజల గోస వినే నాయకుడు వస్తే కూడా వీళ్ళకి ప్రతిపక్షాలు ఎదురు దెబ్బలే చేస్తున్నాయి. మరి ఇట్లాంటి ఎదురు దెబ్బలు చేస్తే ఎంతవరకు ముందుకు పోతారు చేసేటోళ్ళు కూడా? చేసే వాళ్ళని కూడా వెనకాలకి ఎందుకు లాగుతారు ఈ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు? ఇన్ని రోజులు అధికారంలో మీరు కూర్చున్నారు కదా, మీరు అధికారంలో కూర్చున్న తర్వాత మీకు ఇప్పుడు శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నారు, విడుదల చేస్తున్నారు. ఏం విడుదల చేస్తున్నారు దాంట్లో కూడా? నువ్వు ఇంతవరకు ప్రతి శాఖ నుండి అప్పులెంతున్నాయి, నువ్వు ఏం చేసినావు పని, నువ్వు ఇప్పుడు వంద కోట్లు తీసుకున్నావు అంటే ఆ వంద కోట్లలో నువ్వు శ్వేతపత్రం విడుదల చేయాల్సిందే అంటున్నాడు మరి రేవంత్ రెడ్డి. ఇట్లాంటి నాయకుడు రావడం కూడా ఒక విధంగా గొప్పనే కదా. ప్రజల మాటలు వినబట్టే, ప్రజల పక్షాన నిలబట్టే ఇన్ని రోజులు గొంతుకయిండు, ఇప్పుడు ప్రజలకి చేసే విధంగా అధికారంలో కూర్చున్నాడు. మరి ఇప్పుడు ఆ ఇన్ని రోజులు గతంలో ఏదైతే బీఆర్ఎస్ పాలన ఉందో ఆ పాలనలో ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా శ్వేతపత్రాలు విడుదల చేసిండ్రు. మరి ప్రతి శాఖ నుండి ఏం పని చేసిరు మీరు, ఎంత అప్పులైనాయి, లేకపోతే ఆ అప్పులు చేసిన దానికి నువ్వు ఎంతవరకు పని చేసినావు, ఎంతవరకు నీ వెనకాల వేసుకున్నావు, లేకపోతే వెనకాల వేసుకున్నావా, లేకపోతే పనికే పెట్టినావా, లేకపోతే ప్రజలకే పెట్టినావా, ప్రజల అభివృద్ధి కోసమే పెట్టినావా, ప్రజాభివృద్ధి చేస్తూ నువ్వు నువ్వు వెనకాల ఇంత వేసుకున్నావా డొప్ప అని చెప్పేసే విధంగా రేవంత్ రెడ్డి ముందు కదిలి ఎవరైతే ఇప్పుడు ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆల్రెడీ శ్వేతపత్రాలు విడుదల చేసిర్రు. ప్రతి శాఖలో చేసిండు. మరి ఇప్పుడు ఇంకా కూడా ఉన్నాయి, మిగతా నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ నాయకులకు కూడా దడ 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 వణుకుతున్నారు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వణుకు పుట్టిస్తున్నాడు ఇప్పుడు రేవంత్ రెడ్డి. ఒక గజ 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 అనిపిస్తుంది పరిస్థితి. ఎందుకు ఈ గజ గజ పరిస్థితి అనిపిస్తుంది అంటే, ఇప్పటి వరకు శ్వేతపత్రాలు రిలీజ్ చేసి నువ్వు ఖచ్చితంగా నాకు ఈ టైంకి ఇంత ఇవ్వాల్సిందే, ఖచ్చితంగా ఈ టైంకి నువ్వు చెప్పాల్సింది ఏం ఏం చేసినావు, పదేళ్ళ పాలన ఏం చేసినావు, పదేళ్ళలో నువ్వు ఏమేమి జరిపినావు, ఎంతవరకు నీకు పది రూపాయలు ఇచ్చినా అంటే పది రూపాయలని ఎట్లా ఖర్చు చేసినావు అనేది కూడా నాకు క్లారిటీగా తెలవాలంటున్నాడు రేవంత్ రెడ్డి. ఇది కూడా ఒక సవాలే అనుకోవచ్చు, రేవంత్ రెడ్డి విసురుతున్న సవాల్ అనుకోవచ్చు, ఇండైరెక్ట్గా అనుకోవచ్చు కేటీఆర్ గారికి. నేను చెప్తున్నా, కేటీఆర్ గారు ఒకటే మాట నేను చెప్పేది ఏంటంటే, రేవంత్ రెడ్డి ఏదైతే ఇప్పుడు చేస్తున్న మాటలు ఇవైతే పనులు ఉన్నాయో ఈ పనులు కూడా వచ్చే మీరు ఎవరైతే దొంగలు ఎవరైతే దోపిడీ చేసుకొని పెట్టుకున్నారా, లేకపోతే దొంగలందరూ కాకుండా మంచి నాయకులుగానే ఉండి పాలన చేసి ప్రజలందరికీ కూడా సపోర్ట్ చేసిర్రా అనేది కూడా ఒక క్లారిటీ తెలుస్తుంది. ఇట్లాంటి శ్వేతపత్రాలు విడుదల చేయాలని చెప్పినప్పుడు కూడా ఒక క్లారిటీ, ఒక కొలిక్కి లెక్క వస్తుంది. ఈ లెక్కల నుంచి ఏమైనా దాచుకునే ఉంటే అవన్నీ కూడా వెనకాల పిండి వెనకాల గుంజి అవన్నిటిని ప్రజాభివృద్ధి కోసం సేకరిస్తాడు రేవంత్ రెడ్డి, సేకరిస్తాడు. అవు మరి అదే ప్లాన్లో ఉండొచ్చు, అదే ప్లాన్లో ఉండొచ్చు, నీకేమైనా తెలుసా? అదే ప్లాన్లో ఉండొచ్చు. ఎప్పుడు నీ ఇలాంటి దోపిడీ చేసే వాళ్ళు వస్తారు అనుకోవచ్చా? ఎందుకు అట్లా అనుకుంటారు? మరి మొత్తానికైతే చేస్తున్నాడు కదా. రెండు కొత్తగా అనిపిస్తున్నాయి నాకైతే చూసుకుంటే. ఒకటి, ఇలాంటి ఎవరైతే దోపిడీ చేసిన నాయకులు ఉన్నారో, దోపిడీ దోపిడీకి లేకుండా మంచిగా ప్రజలకు పాలన చేసిన నాయకులు ఉన్నారో వీళ్ళిద్దరిని కూడా ఒక సపరేట్ విధంగా తేలి తేల్చేస్తున్నాడు అని అనిపిస్తుంది నాకైతే. మరి ఎవరు శ్వేతపత్రం విడుదల చేస్తే ఎవరు దోపిడీ చేసుకున్నారు, ఎవరు ప్రజలందరికీ స సరిగ్గా పాలన చేసిరు అనేది కూడా తెలుస్తుంది. మరి అదే విధంగా చేస్తున్నాడు కదా. వీటన్ని ఒకవేళ మీరేమైనా వెనకాలకి ముళ్ళు వేసుకుంటే ఆ ముళ్ళని గుంజుకొని ప్రజలకి ఈ సేకరించి ప్రజలందరికీ కూడా మంచి పనులు చేస్తాడు. నువ్వు అంటున్నావు కదా కేటీఆర్, మరి బడ్జెట్ తెలియకుండానే నువ్వు అన్ని చేస్తున్నావా అయ్యా రేవంత్ రెడ్డి అని అంటున్నావు కదా. అదే అందు విధంగానే ఇప్పుడు ఈ విధంగా ముందుకు సాగుతాడేమో రేవంత్ రెడ్డి. నీకు తెలుసా ఆయన ఐడియాలజీ? తెలియదు కదా. ఎవరి ఐడియా, ఎవరి పాలన, ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఎవరి పాలన ఎట్లుంటుందో తెలియదు కదా. ఏదైతే పది రోజులు ఆగినావు కదా, ఈ పది రోజులు ఆగినా అట్లనే మరి ఇంకా తొంభై రోజులు ఉన్నది. ఆ తొంభై రోజులు కూడా ఆగు. ఆరు పథకాలు ఏవైతే ఉన్నాయో ఆరు పథకాలు కూడా మేము ఖచ్చితంగా చేస్తామని చెప్తున్నాడు కదా. మరి చేస్తామని చెప్పినప్పుడు నీకు ఎందుకు అంత తొందర అవుతున్నదని నేను అడుగుతున్నా. ఆల్రెడీ నీకున్న అధికారంలో ఉన్న వాళ్ళు కూడా ప్రశ్నిస్తున్నారు, నీకు చెప్తున్నారు కూడా, వాళ్ళు కౌంటర్లు కూడా ఇస్తున్నారు నీకు. నువ్వు ఎందుకు ఇంత ముందర తొందర పడుతున్నావు నాకు అర్థమవుతలేదు. మరి ఇట్లనే చూసుకుంటే ఇట్లాంటి కొట్లాటలు చాలా ఉన్నాయి, ఇట్లాంటి కథలు అయితే చాలా ఉన్నాయి. మరి వీళ్ళ కొట్లాట ఇట్లాగే సాగుతుందా, ఒక రీల్స్ లాగా కొనసాగిస్తారా, లేకపోతే రియాలిటీలో ఏమైనా పనులు చేస్తారా అనేది కూడా వెయిట్ అండ్ సీ అనే మాట తప్ప ఏం చేయలేం.